పోయిన సంవత్సరం వానలు సరిగ్గా రాక, మార్కెట్ ధరలు సరిగ్గా లేక రైతులు చాలా నష్టపోయారు. ఒక సంవత్సరం నష్టం వచ్చిందని రైతులు ఆగలేరు. ఈ సంవత్సరం ఏ పంట వేయాలో ఆలోచిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మొదలైంది. ఎండాకాలం దుక్కి దున్నుకుని వానాకాలంలో రాబోయే వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అసలైన ప్రశ్న, ఈ సంవత్సరం ఏ పంట వేసుకుంటే ఎక్కువ లాభం సాధించవచ్చు? ఈ ప్రశ్నకు సమాధానం వీడియో అయిపోయేసరికి మీకే తెలుస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. పోయిన సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం నష్టపోకుండా ఉండాలంటే ఏ పంటలు వేసుకోవాలి? పత్తి, మిరప, వరి ఇవి మన భారతదేశంలో ఎక్కువ పండించే పంటలు. వీటితో పాటుగా కందులు, శనగలు, వేరుశనగలు, టమోటాలు, కూరగాయలు పండిస్తారు. సాధారణంగా రైతులు పోయిన సంవత్సరం ఏ పంటకు ఎక్కువ ధర ఉంటే ఈ సంవత్సరం అదే పంటను పండించడానికి ఆసక్తి చూపిస్తారు. రైతులు చేసే చిన్న చిన్న తప్పుల్లో ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అందరూ రైతులు ఒకేలా ఆలోచించి అందరూ అదే పంటను సాగు చేసుకుంటే మార్కెట్లో ఆ పంటకు ధర తగ్గిపోతుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై రెండులో మిరప ధర ఒక క్వింటా అరవై ఐదు వేల దాకా పలికింది. ఆ రేటు చూసి రైతులంతా మిరప సాగు చేయడానికి ఆసక్తి చూపించారు. కానీ రెండు వేల ఇరవై మూడులో నవంబర్, డిసెంబర్ నెల నాటికి మిరపకు ధర లేక రైతులు నష్టపోయారు. పెట్టుబడి పెట్టుకున్న డబ్బులు కూడా తిరిగి రాలేదు. ఇది మొదటిసారి కాదు, రెండు వేల ఇరవైలో ఉల్లికి కూడా ఇలాగే జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో టమోటా పంటకు కూడా ఇలాగే జరిగింది. అలాగే ఈ సంవత్సరం కందులకు మంచి ధర పలుకుతుందని అందరూ కందులనే పండించడం మొదలు పెడితే ఖచ్చితంగా కందుల ధర కూడా తగ్గిపోతుంది. ఇది ఎవరు కావాలని చెయ్యరు. ప్రస్తుతం మార్కెట్ ధరలకు ఏ పంట వేసుకుంటే మంచి లాభం సాధించవచ్చో అని అంచనాలు వేసుకుని ఆ పంటను జూన్, జూలై నెలకు నాటు వేయడం మొదలు పెడతారు. ఐదారు నెలల తర్వాత డిసెంబర్, జనవరి నెలల్లో పంట చేతికి వచ్చేసరికి ధరలు తగ్గిపోయి ఉంటాయి. ఆశతో పంట పండించిన రైతుకు చివరికి నష్టం మిగులుతుంది. ముందుగా చెప్పినట్టుగా అందరూ ఒకేలా ఆలోచించడం వలన ఈ విధంగా జరుగుతోంది. ఈ విధంగా జరగకుండా ఉండాలంటే government ఏ ఏరియా రైతులు ఏ పంట పండించుకోవాలో, ఎన్ని ఎకరాలు పండించుకోవాలో అనే విషయాలు రైతుకు అర్థమయ్యేలా చెప్పాలి. కానీ ఇప్పట్లో government రైతులను పట్టించుకునేలా కనపడడం లేదు. కాబట్టి రైతులే జాగ్రత్త పడాలి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే రైతులు పండించిన పంటకు ఎంఆర్పి ధరలాగా ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏమీ ఉండదు. పంట ధరను మార్కెట్కు వచ్చే పంట క్వాలిటీ బట్టి నిర్ణయిస్తారు. సరుకు ఎక్కువగా వస్తే ధర తగ్గిపోతుంది. సరుకు తక్కువగా వచ్చి మంచి క్వాలిటీ సరుకు వస్తే ధర అదే పెరుగుతుంది. రైతులు పండించిన పంటను వ్యాపారస్తులు వాళ్లకు అనుకూలంగా ధరను నిర్ణయిస్తారు. సాధారణంగా రైతులను government పట్టించుకోవాలి. కానీ మన దేశంలో రైతుల సంఖ్య ఎక్కువ. అంతేకాక మధ్యలో ఏదైనా చిన్న పొరపాటు జరిగినా బస్సులు, కార్లు తగలపడిపోతాయి, బిల్డింగ్లు కూలిపోతాయి. అది మన రైతుల పవర్.
అందుకే రైతులకు ఏమైనా చెప్పాలన్నా government భయపడుతుంది. అంతేకాక ఇప్పుడు ఉన్న సౌకర్యాలే రైతులు సరిగ్గా వాడుకోవడం లేదు. మళ్ళీ కొత్త సౌకర్యాలు అందిస్తే రైతులు వాడుకోగలరా అని government వారు ప్రశ్నిస్తున్నారు. అది నిజమే. మనకు అందుబాటులో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రానికి ఎంతమంది వెళ్ళారు? రైతు భరోసా కేంద్రాలకు ఎంతమంది వెళ్ళారు? వాళ్లను ఎంతమంది సలహా అడిగారు? మీలో ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఉన్న సౌకర్యాలను బాగా ఉపయోగించుకుంటే ప్రభుత్వం రైతులకు కొత్త సౌకర్యాలను ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తుంది. ఈ సంవత్సరం మొదలవ్వగానే వాళ్లను సంప్రదించడం మొదలుపెట్టండి. ఈసారైనా భూసార పరీక్ష చేసుకోండి. దీని గురించి వివరంగా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఈ వీడియోలో ఈ సంవత్సరం ఏ పంట వేసుకుంటే ఎక్కువ లాభం సాధించవచ్చు అనే ప్రశ్నకు సమాధానం, రైతులు ప్రస్తుతం మార్కెట్లో ఏ పంటకు ఎక్కువ ధర ఉంటే ఆ పంటను పండించడం మంచిది కాదు. ఎక్కువ భూమి ఉన్న రైతులు ఒకే పంట మీద ఆధారపడకుండా రెండు మూడు పంటలు పండించి లాభపడుతున్నారు. ఒకటి, పోయిన సంవత్సరం ఏ పంటకు మంచి ధర వస్తే ఇప్పుడు అదే పంటను పండించడానికి ఆసక్తి చూపించడం మానుకోవాలి. రెండు, ఒక్కో ఏరియా ప్రజలు ఒక్కో పంట పండించడానికి ప్రాధాన్యత ఇస్తారు. వరి, టమోటా, పత్తి, మిరప, పసుపు, పొగాకు, గోధుమలు ఇలా చాలా రకాల పంటలను పండించడానికి ఆసక్తి చూపిస్తారు. కర్నూలు ఏరియా రైతులు మధ్యస్థ పెట్టుబడితో మంచి లాభం ఉన్న పంట అని పత్తిని ఎక్కువగా సాగు చేస్తారు. ఎక్కువ పెట్టుబడి పెట్టుకోగల రైతులు మిరపను పండిస్తారు. మరికొందరు ఉల్లి పంటను, మరికొందరు వేరుశనగలను పండిస్తారు. తక్కువ పెట్టుబడి, తక్కువ రిస్క్ ఉన్న పంటలు మొక్కజొన్న, జొన్నలు, రాగులు, సద్దలు, శనగలు, వాము లాంటి పంటలు. ఈ కాలంలో అప్పులు తీసుకోకుండా పంటలు పండించడం కష్టమైపోయింది. మరీ ఎక్కువ అప్పులు తీసుకుని పంటలు పండించకండి, వచ్చిన లాభమంతా వడ్డీలకే సరిపోతుంది. ఇప్పుడు చెప్పిన పంటలలో మీ పెట్టుబడిని బట్టి ఏ పంటను పండించుకోవాలో మీరే నిర్ణయించుకోవాలి. మీరు ఎప్పుడు పండించే పంటలే కాకుండా మీ భూమిలోని పోషకాలను బట్టి, నీటి వసతిని బట్టి వేరే పంటలను కూడా పండించుకోవచ్చు. ఈ ఒక్క వీడియోతో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లక్షలాది రైతులకు సమాధానం చెప్పడం కష్టం. మీకు కావలసిన సమాధానం తెలుసుకోవడానికి మీ ఏరియాలోని మీ మండలానికి సంబంధించిన agriculture ఆఫీసర్లను కలిసి వాళ్ళ సలహా తీసుకోండి. వాళ్ళు ఉన్నదే రైతులకు సమాచారం అందించడానికి. ముఖ్యంగా మీ భూమిలోని మట్టి గుణానికి ఏ పంట సాగు చేసుకుంటే సరిపోతుందో తెలుసుకుని ఆ పంటను పండించడం మొదలుపెట్టండి. అందరూ రైతులు ఒకేలా ఆలోచించడం వలన అందరికీ నష్టం జరుగుతోంది. కొంతమంది వేరే విధంగా కొత్తగా ఆలోచించి వ్యవసాయం చేయడం వలన మీకు కూడా మేలు జరుగుతుంది. అలాగే అందరి రైతులకు మంచిది. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు చూడడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.